మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి అంటే నోటంట రక్తం కూడా కారిపోతుంది రక్తపు వాంతులు అవుతున్నాయంటే కూడా చెప్పి తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చి పదకొండో తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగలేదండి రక్తంతో వాంతులు అయిపోతున్నా ముక్కులు అంటే రత్నం వచ్చేస్తుందండి ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి నన్ను చెప్పి ఈ నరకు నుంచి నన్ను కొంచెం బయటపడండి పది రోజుల్లో కనుక నేను ఎలా ఉంటే కనుక చచ్చిపోతానండి నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ విక్రమ్ మనం కోనసీమ జిల్లాలో అంబాజీపేట మండలం ఇసుకపల్లి దగ్గర ఉన్నాము అంటే ఇక్కడికి సుమన్ టీవీ రావడానికి ఒక రీజన్ ఉంది ఒకే ఒక్క సెల్ఫీ వీడియో అది కూడా ఖతర్ ఎడారుల్లో ఒక వ్యక్తి తాను చాలా ఇబ్బందులు పడుతున్నట్టు రక్తపు వాంతులు అవుతున్నాయి అమ్మ ప్రభుత్వ అధికారులు నన్ను ఎలాగైనా మా ఇంటికి చేర్చండి అని ఒక సెల్ఫీ వీడియో ఇప్పుడు నెట్టింట హల్చిల్ అవుతున్న పరిస్థితి ఆ హల్చల్లో భాగంగానే ఇటు మంత్రి నారా లోకేష్ కూడా దానికి ట్వీట్ చేశారు గతంలో మొన్న మొన్న ఒక వ్యక్తిని అటు అంబసీ నుంచి తీసుకుని వచ్చే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి మరి ఇంకొక కేసు రీసెంట్గా ఈ వ్యక్తి ఆ ఎడారిలో అంటే ఒంట్లు ఉండే స్థలంలో నేను ఉంటున్నాను తట్టుకోలేకపోతున్నాను అంటే నోటంట రక్తం కూడా కారిపోతుంది రక్తపు వాంతులు అవుతున్నాయంటూ కూడా చెప్పి కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్నారు ప్రస్తుతం వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు వీరేంద్ర కుమార్ అసలు అంటే ఏంటి ఎంత కష్టపడుతూ ఇక్కడి నుంచి వెళ్ళాడు ఎన్ని ఆశలతోటి అక్కడికి వెళ్ళాడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అసలు వాళ్ళ తల్లిదండ్రులు ఏమనుకుంటారు అమ్మా ఏమంటారు అంటే ఇక్కడ ఊర్లో ఉద్యోగాలు లేక లేకపోతే ఏమైనా పులపాలయ్యి అక్కడికి వెళ్ళి సంపాదించుకొని వద్దామనే అభిప్రాయం తోటి అక్కడికి వెళ్ళాడా ఏమంటారు సంపాదించుకుందా లేదు ఇల్లు కూడా లేదమ్మా సరిగా అంటే ఈ నెల పదో తారీఖున ఏమని చెప్పి ఏమని ప్రామిస్ చేసి వెళ్ళాడమ్మా అమ్మ రెండు సంవత్సరాలు ఎంత ఇబ్బంది అయినా రెండు సంవత్సరాలు చేసుకుని వస్తానమ్మా వచ్చినట్టు పెళ్లి చేసుకుంటానమ్మా అన్నాడని అలాగా అన్న అబ్బాయి మరి ఇప్పుడు ఇలాగెట్టాడంటే ఎంత నరకం చూస్తే ఎంత ప్రమాదంగా ఉంటే ఇంత ఇలాగెట్టాడండి వేడి అంటే ఏమని మీరు చెప్పారు అంటే ఏజెంట్లు మధ్యలో ఉంటారు వాళ్ళు డబ్బులు తీసుకుంటారు అసలు ఎంత డబ్బులు కట్టారు ఆ డబ్బు ఎక్కడి నుంచి మీరు తీసుకొచ్చి కట్టారు వాళ్ళు ఏమన్నారు పంపించేటప్పుడు ఇప్పుడు ఏమంటున్నారు ఇప్పుడైతే ఫోన్లు ఎత్తట్లేదండి అప్పుడైతే మీ అబ్బాయికి ఏం కాదు మీ అబ్బాయి శుభ్రంగా చేసుకుంటారు మేము చెప్పిన దాంట్లోకి పంపిస్తామన్నారండి ఇప్పుడు వాళ్ళు చెప్పింది వేరండి ఇప్పుడు మా అబ్బాయిని పంపించింది వేరే అయిపోయిందండి మేమైతే లక్ష యాభై ఏళ్ళు అప్పులు చేసుకొచ్చామండి అప్పులు చేసుకుని కట్టామండి అరవై వేలు అయితే తర్వాత వాళ్ళకి అసలు మీరు ఇప్పుడేండి ఫోన్ చేస్తుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగిందా వెళ్ళారండి ఇక్కడ మాకు తెలిసిన చూసిందండి ఆవిడ దగ్గరికి వెళ్తే సర్లేవి ఏజెంట్ తో నేను మాట్లాడుతున్నానండి అవి ఏజెంట్కి మా ఊళ్ళు ఫోన్ చేసినా కానీ మేము ఫోన్ చేసినా ఫోన్ ఎత్తట్లేదండి ఏమైతే నేను చెప్తే నేను మాట్లాడతాను అని అంటున్నారా అండి కానీ ఇంకా నాకు ఇంకేం చెప్పలేదండి అవి అంటే వీరేంద్ర కుమార్ ఆ వీడియోలో చాలా బాధపడుతున్నాడు అసలు ఆ వీడియో చూసిన తర్వాత మీతో మళ్ళీ నేరుగా మాట్లాడడం లేదని మాట్లాడలేదండి మాతైతే మాట్లాడలేదండి చివరి అంటే ఎప్పుడు మాట్లాడడం వీరేంద్ర నేను కాని రెండు సార్లు అయితే మాట్లాడాడండి ఇంకా నుంచి వైస్ మెసేజ్లే పెట్టుకోవడానికి అండి రైట్ అంటే వాళ్ళ బ్రదర్ ఉన్నాడు మీ పేరేంటి అసలు మీ అన్నయ్య ఇక్కడి నుంచి ఏమని మీతో చెప్పి వెళ్ళాడు ఏమంటారు నా పేరైతే సరళ కుమార్ అండి మా అన్నయ్య అయితే కనుక ఇల్లు కట్టుకుందాం సెటిల్ అవుదామని దాంట్లో వెళ్ళాడు ఇక్కడ ఏజెంట్ ఆవిడ తెలుసు ఆవిడ చిన్నమ్మ అవుతుంది మాకు ఆవిడ కూడా ఏమవ్వదు పంపించు అని అంటే పంపించాం ఆవిడ మీద నమ్మకంతో ఏమి ఎంక్వైరీ చేయకుండా కూడా పంపించాం మేము ఆడికి వెళ్ళిన తర్వాత ఆడ ఇబ్బంది చూస్తుంటే ఆడికి వాష్రూమ్ వెళ్ళట్లేదు బాత్ బాత్రూమ్ వెళ్ళట్లేదు ముక్కులని బ్లడ్ వస్తుంది నెక్స్ట్ పాయింట్ ఏంటంటే అది బ్లడ్ కూడా వస్తుంది బ్లడ్తో పాటు అంత వస్తుంది బ్లడ్ వస్తుంది అంటున్నాడు ఆ ఫుడ్ కూడా బాగుండట్లేదు అంటే వాటర్ కూడా ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నాడు అంటున్నాడు ఆ వాయిస్ మెసేజ్ ద్వారానే చెప్పాడు కానీ ఇప్పుడు వచ్చి రెండుసార్లు నాకు ఫోన్ చేశాడు అంతే అంటే ఏం చదువుకున్నాడు ఎందుకు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది ఇక్కడ ఏం వర్క్ చేసేవాడు వీరెందరుకున్నారు ఇక్కడ కేటీఎం షోరూంలో చేసేవాడు అండి అమలాపురం ఇద్దరు పిల్లలతో డౌన్లో చేసేవాడు కేటీఎం షోరూంలో ఈ ఇల్లు కట్టుకున్నా సెటిల్ అవుదాం అనేసి ఆ అభిప్రాయంతో వెళ్ళాడండి అక్కడికి అంటే వెళ్ళేటప్పుడు ఎన్నో తారీఖుని ఇక్కడ బయలుదేరాడు వెళ్ళేటప్పుడు అంటే అన్నదమ్ములుగా ఒక అన్నయ్యగా నీకు ఏం చెప్పాడు ఏం చెప్పలేదండి నేను రెండు సంవత్సరాలు ఉంటాను తిన్నా నేను ఉంటాను జాగ్రత్త గుండెలు అని చెప్పి వెళ్ళాడండి నేను వెళ్ళానండి కూడా కూడా ఏజెంట్ అక్కడ ఎయిర్పోర్ట్ దాకా కూడా నేను వెళ్ళాను వెళ్ళి ఎక్కించే వచ్చాను నేను నేను తొమ్మిదో తారీఖున నైట్ బయలుదేరాను ఇక్కడ పదో తారీఖుని ఫ్లైట్ అక్కడ ఎక్కించాం ఒంటి గంట అండ్ పన్నెండు గంటల టైంకి అక్కడ ఎయిర్పోర్ట్లో ఉన్నాం ఒంటి గంట ఒంటి గంటన్నరకు ఫ్లైట్ ఫ్లైట్ ఎక్కిన తర్వాత మళ్ళీ నైట్ తొమ్మిది గంటలకు మెసేజ్ పెట్టాడు దిప్పని చెన్నాను మెసేజ్ పెట్టాడు అంతేనా అంటే అన్నయ్య ఇక్కడ ఉండేడు కేటీఎం షోరూంలో పని చేసుకుంటూ ఎంత బాధ్యతగా ఉండేవాడు తల్లిదండ్రులు మీరు అంటే ఒక చిన్న ఫ్యామిలీ ఇల్లు కూడా లేని పరిస్థితుల్లో అన్నయ్య ఎలా పోషించేవాడు పోషించేవాడు అంటే చాలా ఆనందంగా అండి అప్పుడే ఇప్పుడే బాధపడుతుంది అంటే చాలామంది ఏదో అక్కడికి వెళ్తే డబ్బులు సంపాదించుకోవచ్చు కొన్ని అప్పులు తీసుకోవచ్చు లేకపోతే ఇంత జాగా కొనుక్కోవచ్చు ఇల్లు కట్టుకోవచ్చు లేకపోతే చెల్లి పెళ్లి చేయొచ్చు ఇలాంటి ఊహలతోటి వెళ్తుంటారు కానీ ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా చూస్తూ ఉన్న పరిస్థితి అక్కడికి వెళ్ళి చాలామంది బాధపడుతున్నారు అంటే ఏంటి ఎవరైనా వెళ్ళాలనుకుంటే నువ్వేం చెప్తావు ఎవరన్నా అయితే ఏజెంట్లు వెళ్ళలే నమ్మొద్దని చెప్తాను నేను నేను అంటే ఎవరన్నా దగ్గర నుంచి వస్తేనే వెళ్ళలేండి ఈ ఏజెంట్లు అయితే నమ్మకండి ఇప్పుడు అసలు నువ్వు మాట్లాడావా ఆ మధ్య వ్యక్తి ఎవరైతే పంపించారో లేదండి నా ఫోన్ కూడా ఎత్తట్లేదండి ఎవరు ఎత్తట్లేదు ఏజెంట్ నా ఫోన్ ఎత్తట్లేదు నెక్స్ట్ ఈవిడ పంపింది ఈవిడ కూడా నా ఫోన్ ఎత్తట్లేదు ఒకసారి గట్టిగా మాట్లాడితే అంత నుంచి నా ఫోన్ ఎత్తట్లేదు ఎవరి ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు ఒక పది సార్లు చేసిన సార్లు చేసినా ఎందుకు చేశాడని కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఇప్పుడు మంత్రి నారా లోకేష్ కూడా ట్వీట్ చేశారు ఆ సంగతి మీకు తెలుసా మిమ్మల్ని కానీ అధికారులు కానీ ఎవరైనా రాజకీయ నాయకులు కానీ వచ్చి కలవడం కానీ మాట్లాడడం కానీ భరోసా ఇవ్వడం కానీ జరిగిందా అది ఇంకా వచ్చి ఇప్పుడు ఇంకా రాలేదండి నైట్ వెళ్ళింది అంటండి నారా ఒకేసారికి ట్రీట్ అయితే నైట్ నైట్ వెళ్ళింది ఆయనకి షేర్ అయింది కూడా నైటే షేర్ అయింది ఆ నైట్ ఆయన ట్రీట్ పెట్టారు మరి ఇంకా ఎవరు మా దగ్గరికి రాలేదు ఏంటి మీరు సుమన్ టీవీ ద్వారా మీ అన్నయ్యకి ఏ మెసేజ్ పంపదలుచుకున్నారు ఏమంటారు ఏమీ లేదండి అంటే అప్పుడే ఇంటికి ఇంటికి రప్పించేతే ఇంటికి రప్పించేతే ఎక్కడికి పదితాడు అండి ఎక్కడికి పంపకుండా ఊర్లోనే కష్టపడదాం ఇంకా అంతేనండి ఏం చదివాడు మీ అన్నయ్య ఎంపీసీ చదివాడు ఇంటర్మీడియట్ ఓకే ఇంటర్మీడియట్ అమ్మా మీరు సుమన్ టీవీ ద్వారా ఏమి చెప్పదలుచుకున్నారు మా అబ్బాయి తొందరగా మా ఇంటికి రావాలని మా దగ్గరికి అంతే నాకు కావాల్సింది ఎవరైనా వెళ్ళాలనుకుంటే మీరు ఏం చెప్తారు వాళ్ళకి ఏజెంట్ని అయితే నమ్మేయట్లేదు అంటామండి ఎవరైనా దగ్గర వాళ్ళు నువ్వు తీసుకెళ్తే వెళ్తాం నా కొడుకులాగా ఇంకెవరు మోసపోవద్దు అని కోరుకుంటానండి నేను అయ్యా మీరు చెప్పండి మీ అబ్బాయి అంటే మాట్లాడలేని పరిస్థితుల్లో వాళ్ళ నాన్నగారు అయితే ఉన్నారు తమ్ముడైతే కుమిలిపోతున్న పరిస్థితి ఎందుకు ఇక్కడే చక్కగా ఆనందంగా ఉండేవాళ్ళం ఏదో అంటే రెండు సంవత్సరాలు అక్కడికి వెళ్ళి అని నేను వస్తాను రెండు సంవత్సరాలు కష్టపడతాను మనం ఒక ఇల్లు కట్టుకోవచ్చు చక్కగా హ్యాపీగా ఉండొచ్చు దానికోసమే నేను వెళ్తున్నాను ఎంతైనా తట్టుకుంటానని చెప్పిన వ్యక్తి ఈరోజు ఆ ఎడారిలో ఆ మండు టెండల్లో ఒకవైపు మొత్తం మోషన్ రావట్లేదని లేకపోతే నోటెమంటా రక్తం వస్తుంది తాగడానికి నీరు లేదు తినడానికి ఆహారం లేని పరిస్థితుల్లో ఉన్నాను ఖచ్చితంగా నన్ను ఆదుకోండి అంటూ సెల్ఫీ వీడియో పెట్టాడు సుమన్ టీవీ సాక్షిగా అందరూ ఒకటే కోరుకుంటున్నారు ఖచ్చితంగా మళ్ళీ వీరేష్ వీళ్ళ ఇంటికి చేరుకోవాలి ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత హ్యాపీగా ఇక్కడే ఉండాలంటూ కూడా చాలామంది కోరుతున్న పరిస్థితి కెమెరా పర్సన్ అరుణ్తో విక్రమ్ సుమన్ టీవీ చంద్రపూర్ నుంచి అంటే నోటెంట రక్తం కూడా కారిపోతుంది రక్తపు వాంతులు అవుతున్నాయంటూ కూడా చెప్పి కత్ తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా లోకి నాకు పదకొండవ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగలేదండి రత్నంతో వాంతులు అయిపోతున్నా ముక్కులు అంటే వచ్చేస్తుందండి ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి నన్ను ఈ నరక నుంచి నేను కొంచెం బయటపడండి పది రోజుల్లో కంటే నేను ఎలా ఉంటే కనుక చచ్చిపోతానండి